కింద పెట్టు చేప. పెట్ట, అది పెట్టు. కనపడద్దా? ఆడబెట్టు.
తీస్తున్నావా?
ఆడ కొంచెం పెట్టుకో.
వానికి పెట్టలేదు, వానికి చెప్పు.
మాట్లాడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చూడండి, మేము అరిటాకులో భోజనం చేస్తున్నాము. ఎంత పెద్ద అరిటాకు.
పెళ్లి భోజనం అని చెప్పు.
ఈరోజు మా యానివర్సరీ సందర్భంగా ఎంత పెద్ద అరిటాకు భోజనం చేస్తున్నాము. ఈరోజు మా స్పెషల్ భక్ష్యం, పులిహోర, పప్పు, అన్నము, కొబ్బరి పొడి,
వచ్చింది.
చిక్కుడుకాయ చిక్కుడుకాయ ఫ్రై.
లడ్డు లడ్డు ఏమిటి పెట్టినావు?
లడ్డు లడ్డు మిక్స.
చాలు.
ఇక్కడ చూడండి, కొండల మధ్యలో యాగంటి టెంపుల్ అయితే ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది కదా. ఇంకా యాగంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, పుష్ప మూవీ షూటింగ్ అయితే తీశారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో. హీరోయిన్ అయితే అది తీసుకొని వస్తుంది కదా వజ్రాల కిరీటం, అక్కడే వీడియో షూట్ చేశారు పుష్ప మూవీ టూలో. ఇంకా యాగంటి టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మనకి ఉమామహేశ్వర దర్శనమిస్తారు ఆ శివయ్య మనకు. ఎక్కడైనా మనకి లింగ దర్శనంలో దర్శనం అవుతుంది, ఇక్కడ మాత్రం దంపతులుగా ఆ శివయ్య మనకు ఉమామహేశ్వరలాగా దర్శనమైతే ఇస్తాడు. ఇది బసవన్న చూడండి, పెరుగుతూనే ఉంటుంది.